హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు అరటికాయతో స్పైసీ కారంతో ఫ్రై చేసుకుందాం. అరటికాయ ఫ్రై స్పైసీగా ఉండేటట్టు, చక్కగా అన్నిట్లో టేస్టీగా ఉండేటట్టు చేద్దాం. చక్కగా అరటికాయని చెక్కు తీసి ఇలా ముక్కలు కోయండి. కొంచెం పెద్ద ముక్కలు కోసి ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టండి. కొంచెం లైట్గా ఉడకనిచ్చి, చూసారా, బాగా మెత్తగా కాదు గట్టిగా కాదు, కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ మీద ఈ అరటికాయ కూరలోకి కారం ప్రిపేర్ చేయండి. స్టవ్ మీద మందమైన బాండి పెట్టి ఒక స్పూను మినప్పప్పు వేయండి. వేసి కొంచెం దోరగా యాగనివ్వండి. మినప్పప్పు వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు కూడా వేయండి. ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు బాగా వేగిన తర్వాత యాగనివ్వాలండి. ముందు మినప్పప్పు బాగా ఏగాలి కదా, దోరగా ఏగాలి. రెండు ఎండుమిర్చి, నాలుగైదు మిరియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రెప్ప వేసి బాగా ఏగనిచ్చిన తర్వాత మిక్సీకి ఒక పది ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి పక్కన పెట్టండి. చక్కగా ఇట్లా పొడిగా అవుతుందండి. ఈ కారం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తిరగమాత దినుసులు వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేగనివ్వండి. కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా కోసి పెట్టుకొని అది కూడా వేసి వేగనివ్వండి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం అరటికాయ ముక్కలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఈ ఉల్లిపాయని కొంచెం వేగనిచ్చి ఈ అరటికాయ ముక్కలు కూడా ఈ తాలింపులో వేసేయండి. అరటికాయ ముక్కలు చూసారా, బాగా మెత్తగా అవ్వకుండా చక్కగా కలిసేటట్టు ఉన్నాయి. అలాగే ఉడకబెట్టుకుని చక్కగా తాలింపులో మనకి ఇప్పుడు తగినంత, ఇప్పుడు వరకు ఉప్పు వేయలేదండి, తగినంత ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వండి స్టవ్ మీద. మగ్గిన తర్వాత మనం ఇందాక కొట్టి పెట్టుకున్నాం కదండి, కారం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ కారం మీకు తగినంత, ఎందుకంటే కారం వేసాము, ఎండుమిర్చి వేసాము, మిరియాలు వేసాము, మంటగా ఉంటుంది కాబట్టి పిల్లలకి మీరు ఇంట్లో చూసుకొని అడ్జస్ట్మెంట్ చూసుకొని కారం వేసుకోండి. కారం వేసుకొని మనకు తగినంత దేంట్లో అయినా రసంలో అయినా పప్పు చారులో అయినా చాలా టేస్టీగా స్పైసీగా అరటికాయ కారం రెడీ అయిపోయిందండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి. చూసారా, చక్కగా మగ్గిపోయి మంచి ఫ్లేవరు కలర్తో చక్కగా అరటికాయ కారం రెడీ అయిపోయింది.